హాయ్ అండి, welcome to my channel Anu sugun. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనకు అందుబాటులో ఉండే టమాటాతో ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫేస్ ప్యాక్ కావాల్సినవి త్రీ ఇంగ్రీడియంట్స్. ఒకటి టమాటా, పెరుగు, నిమ్మరసం. ముందుగా టూ టేబుల్ స్పూన్ టమాటో గుజ్జు, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, కొన్ని చుక్కల నిమ్మరసం కలిపి ప్యాక్ తయారు చేయాలి. తర్వాత దానిని మీ ముఖం, మెడపై అప్లై చేసుకోవాలి. కొన్ని నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటే నల్లని మచ్చలు పోయి చర్మం ఎంతో కాంతివంతంగా, మృదువుగా మారుతుంది. టమాటాలు చర్మాన్ని బాగా శుభ్రపరచడానికి, పింపుల్స్, బ్లాక్ హెడ్స్ తొలగించడానికి ఉపయోగపడతాయి. టమాటాలో vitamin C, potassium, folate, vitamin K వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. టమాటో చర్మాన్ని ప్రకాశవంతం చేస్తుంది, మురికిని తొలగిస్తుంది, ఇవి ట్యాన్ని తొలగిస్తాయి.
చూడండి, నేను ఇక్కడ ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫేస్కి, మెడకి మొత్తం అప్లై చేసుకున్న తర్వాత
కొన్ని నిమిషాల పాటు అలా ఉంచి బాగా ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఎలా ఉందో, గ్లోగా నా ఫేసు. ఇలా వారానికి టూ త్రీ టైమ్స్ అప్లై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.